MP contest అభ్యర్థికి సంబంధించి, దాంతోపాటు నాగర్ కర్నూలుకు సంబంధించిన అభిలాష్ కావచ్చు, మరికొంతమంది కూడా పూర్తి స్థాయిలో కేశంపేట పోలీస్ స్టేషన్లో అయితే ప్రస్తుతం harish rao ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఫైనల్లీ మొత్తానికి దాదాపుగా గంటన్నర సేపు తర్వాత harish rao అయితే పోలీసులు అయితే ఒకసారి అయితే మీరు చూడొచ్చు, ఎక్స్క్లూజివ్గా చూడొచ్చు. పూర్తి స్థాయిలో పోలీస్ స్టేషన్ బయట ఒకసారి నినాదాలు ఎట్లున్నాయి, పోలీస్ స్టేషన్ బయట జరుగుతున్న ఆ అంశాలకు సంబంధించి ఒకసారి మీరు చూడొచ్చు. పోలీస్ స్టేషన్ లో ఏది రాజ్యసభ సభ్యులు రవిచంద్రకు సంబంధించి వద్దిరాజు రవిచంద్ర గారు, దాంతోపాటు ప్రశాంత్ రెడ్డి, గంగుల కమలాకర్, దాంతోపాటుగా బండారు లక్ష్మణ్ కు సంబంధించి వాసుదేవరెడ్డి, వై సతీష్ రెడ్డి, అభిలాష్ కు సంబంధించి వీళ్ళందరినీ పూర్తి స్థాయిలో రైట్ harish rao కూడా ఒక మాట చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇదేనా మీది, ఇదేనా, ఇదేంటి కర్కశంగా వ్యవహరించడం ఏంటి అంటూ కూడా harish rao పోలీస్ స్టేషన్ లో కూర్చున్న పరిస్థితి అయితే మీరు ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా harish rao కు సంబంధించి మొత్తానికి కేశంపేట పోలీస్ స్టేషన్ లో harish rao ఉన్నారు. సో ఫైనల్లీ harish rao కు సంబంధించి పోలీస్ స్టేషన్ కి అయితే చేరుకున్నారు. బయట లాఠీ చార్జ్ కొనసాగుతుంది. ఇంకో మరో పక్కన పూర్తి స్థాయిలో కూడా ఏంటి అనేది కూడా ఒకసారి చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేశంపేట పోలీస్ స్టేషన్ కు వేల సంఖ్యలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు తరలి వస్తున్నారు. మరొక బ్రేకింగ్ న్యూస్ అందుతుంది. ఇప్పటికే కేశంపేట పోలీస్ స్టేషన్ కు సంబంధించి 6000 పైచిలకు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అక్కడికి చేరుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అక్కడికి సంబంధించిన ఆ పరిసరాలలో ఉన్న కార్పొరేటర్లకు సంబంధించి అక్కడికున్న పూర్తి స్థాయిలో శివారు ప్రాంతంలో నుంచి కూడా కేశంపేట పోలీస్ స్టేషన్ కు భారీగా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ కార్యకర్తలు బయలుదేరుతున్నారు. దాంతో పాటు భారీ వాహనాలలో కూడా అక్కడికి చేరుకోబోతున్నారు అనేది మరో అంశం. పూర్తి స్థాయిలో harish rao గారు కేశంపేట పోలీస్ స్టేషన్ లో ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇదేంటి, ఎందుకు అరెస్టు చేశారు, ఎందుకు తీసుకొచ్చారు, మమ్మల్ని అరెస్టు చేయడం ఇదెక్కడి పరిస్థితి అంటూ కూడా harish rao పూర్తి స్థాయిలో కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించిన మరొక అప్డేట్ అయితే అందింది. సో ఫైనల్లీ harish rao కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కేశంపేట పోలీస్ స్టేషన్ కు సంబంధించి అరెస్ట్ అయ్యి అక్కడ పోలీస్ స్టేషన్ లో ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. మాజీ మంత్రి harish rao అరెస్టు పట్ల బీఆర్ఎస్ పార్టీ చాలా తీవ్రంగా కూడా గొంతు నినాదించి పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి కేసీఆర్ గారు కూడా స్పందించారు. harish rao అరెస్టు పట్ల కేసీఆర్ చాలా తీవ్ర స్థాయిలో కూడా మండిపడ్డ పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి పరిపాలన నేను ఎప్పుడూ చూడలేదని పూర్తి స్థాయిలో harish rao గారు సంబంధించిన అరెస్టుపై కేసీఆర్ అయితే స్పందించారు. పూర్తి స్థాయిలో ఈ అరెస్టును తీవ్రంగా కూడా ఖండిస్తున్నట్టుగా తెలుస్తుంది. రేపు తెలంగాణ బంద్ ప్రకటించే ఆలోచనలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో కూడా రేపు తెలంగాణ బంద్కు ఆలోచన ఉన్నట్టుగా తెలుస్తుంది. పూర్తిగా కూడా దానికి సంబంధించి కూడా చూడొచ్చు. పోలీసులతో పోలీస్ స్టేషన్ లో వాగ్వాదం కొనసాగుతుంది. దానికి సంబంధించిన మరొక అప్డేట్ కూడా అందుతుంది. దానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో పోలీస్ స్టేషన్ లో కూడా పూర్తి స్థాయిలో పోలీసులకు సంబంధించి harish rao సంబంధించి ఇక్కడ వాగ్వాదం చోటు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. తీవ్ర స్థాయిలో కూడా harish rao ఆగ్రహంతో ఊగిపోతున్న పరిస్థితి అయితే చూడొచ్చు. ఒకసారి మీరు చూడొచ్చు. ఈ పోలీస్ స్టేషన్ కి ఎందుకు తీసుకొచ్చారు, ఎందుకు అరెస్ట్ చేశారు అని కూడా ఒకసారి చూడొచ్చు. దానికి సంబంధించిన ఆడియోను కూడా ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. ఏం జరుగుతుంది,
ఎందుకు అరెస్ట్ చేసిండ్రు? ఎందుకు తెచ్చినారు వీడికి? మమ్మల్ని ఎందుకు తెచ్చిండ్రు వీడికి?
మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు అంటూ కూడా harish rao సంబంధించి పూర్తి స్థాయిలో కేశంపేట పోలీస్ స్టేషన్ కు సంబంధించి పోలీస్ అధికారులపై తీవ్ర స్థాయిలో కూడా విరుచుకుపడుతున్న ఎగ్జాంపుల్ లైవ్ ఒకసారి చూడొచ్చు. ఎక్స్క్లూజివ్ గా మీరు చూడొచ్చు. పూర్తి స్థాయిలో వీడియో ఒకసారి చూడండి.
మమ్మల్ని ఎందుకు తెచ్చిండ్రు ఇక్కడికి? మేమేం తప్పు చేసినాం? మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసిండ్రు? అసలు మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసిండ్రో చెప్పండి. వీడికి ఎందుకు తెచ్చిండ్రు? మమ్మల్ని వీడికి ఎందుకు తెచ్చిండ్రు? మేమేం తప్పు చేసినాం?
రైట్, మరొక ఛాలెంజ్ కూడా చేశారు harish rao సంబంధించి. 10,000 మంది కూడా పూర్తి స్థాయిలో కేశంపేట పోలీస్ స్టేషన్ కు వస్తారు అంటూ గంగుల కమలాకర్ harish rao పూర్తి స్థాయిలో కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు మరొకసారి కూడా పిలుపునిచ్చారు మాజీ మంత్రి తన్నీరు harish rao. పూర్తి స్థాయిలో కూడా కేశంపేట పోలీస్ స్టేషన్ కి 10,000 మంది చేరుకోవాలని కూడా మరొకసారి పూర్తి స్థాయిలో పిలుపునిచ్చిన పరిస్థితి కనబడుతుంది. రేపు తెలంగాణ బంద్ ఉండే ఆలోచనలు కూడా కనబడుతుంది. అక్రమంగా అరెస్టు చేసి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అంటూ కూడా ఆగ్రహంతో harish rao ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకసారి మీరు విజువల్లో చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా పూర్తిగా వినండి మీరు కూడా.
మమ్మల్ని ఎందుకు తెచ్చిండ్రు వీడికి? మమ్మల్ని ఎందుకు తెచ్చిండ్రు ఇక్కడికి? మేమేం తప్పు చేసినాం? మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసిండ్రు?